మొత్తం వస్తాయా?
ఇప్పుడు సాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కదా తీయ. అది పాత ఊరు కాబట్టి ముందే ఉప్పు నీళ్ళు ఉండే ట్యాంక్.
ఏమైంది బిల్డింగ్? ఏమైంది?
ఇప్పుడు కలర్ వేసిన తర్వాత మంచిగా అయింది మళ్ళీ. ఆపరేషన్.
ముధోల్ హెడ్ క్వార్టర్లో ఏరియా హాస్పిటల్కు రావడం జరిగింది. ఈ సమావేశంలో ముధోల్ జ్యేష్ఠ నాయకులు, పెద్దలు, అదేవిధంగా ఇక్కడ ఏరియా హాస్పిటల్ డాక్టర్ అనిల్ గారు మొత్తం హాస్పిటల్ బస్ పరిశీలన చేసిన తర్వాత స్లాబ్ కురుస్తుంది, బెడ్స్ లేవు, షెల్టర్ బాగలేదు, అదేవిధంగా లేబర్ రూమ్ లేదు, పేషెంట్కు చాలా ఇబ్బంది అవుతున్నది, పదిహేడు బెడ్లే ఉన్నాయి. వాస్తవంగా ఇక్కడ ముప్పై బెడ్ల హాస్పిటల్, ముప్పై బెడ్ల ఉన్న ఉంటే కూడా బాగుంటుందని ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్సెస్ కానీ చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకున్నా దాతల దగ్గరికి వెళ్ళి నిరాళ స్వీకరించి ఊరు పెద్దలు, వీడీసీ వాళ్ళు, మాజీ సర్పంచులు అందరు రావడం జరిగింది. వాళ్ళు కూడా మన ఊరు మన హాస్పిటల్ బాగా చేయాలి, బడుగు బలహీన వర్గాలకు మందులు అందించాలని ఒక హృదయ మంచి హృదయతోని వాళ్ళు కూడా ఇక్కడ ఏమన్నా రిపేరింగ్స్ ఉంటే చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర నేను కూడా సిఫారసు చేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఏమైనా ఫండ్స్ ఉంటే అది కూడా యూజ్ చేస్తాము. అన్ని విధాలుగా చేసుకొని భైంసా ఏరియా హాస్పిటల్ ఏలాగా ఉంది ఆ లాగానే కూడా ముధోల్ ఏరియా హాస్పిటల్ కావాలని నాకు కోరిక ఉంది. ఆ కోరిక నేను ఖచ్చితంగా తీర్చిదిద్దుతానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను గెలిచిన తర్వాత నా నినాదం ఒకటే ఉండే, వైద్య విద్య ఇరిగేషన్. వైద్యం గురించి ప్రతి బీదవాడికి గవర్నమెంట్ నుంచి వచ్చిన మందులు అందాలి, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయాలి. విద్య గురించి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టేసి మా ముధోల్లో ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్, కేంద్రీయ విద్యాలయ, అదేవిధంగా ఛాయాశక్తితోని అగ్రికల్చర్ కాలేజ్ కూడా చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. విద్య కోసం కూడా నేను పాట పాడి ఐదు సంవత్సరంలో మా నియోజకవర్గంలో వైద్య విద్య ఇరిగేషన్ గురించి కష్టపడి పనిచేస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.